Praise the Lord. సర్వశక్తిమంతుడును అద్వితీయ దేవుడునగు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 18 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన యొక్క వాత్సల్యము నిత్యము మీకు తోడయ్యుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? క్రిస్మస్ దగ్గర పడుతుంది గనక అందరూ సంతోషదాయకముగా ఏవేవో పనులు చేస్తూ ఉంటారు. పూర్వమైతే ఒక్కరోజే క్రిస్మస్ ఆరాధన జరిగించేవారు. ఇప్పుడు సమయం సరిపోక డిసెంబరు 1వ తారీఖు నుండే జరిగిస్తున్నారు గనక దాని ప్రభావం కొంచెం తగ్గుతుంది. ఏది తగ్గినా మన హృదయాలలో ప్రభువు నిత్య ఆనందాన్ని కలిగిస్తాడు. దేవుని పిల్లలుగా క్రిస్మస్ సమయంలో జాగ్రత్త. అపవాది ఏవేవో గలిబిలులు చేసి మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని వాడు పాడు చేస్తాడు. సంఘాలకు దేవుని వాక్యం ఎంతో అవసరం. కానీ నేడు సంఘాలలో ఆ వాక్యం కొదువైపోయింది. ప్రజలలో లోకతత్వం ఏర్పడి దేవుని వాక్యానికి చోటివ్వకుండా ఏవేవో కార్యక్రమాల చేత సమయాన్ని పాడు చేస్తున్నారు. ఆత్మీయులుగా, ఆత్మ సంబంధులుగా దేవుని వాక్యానికి మనం ఎప్పుడైతే చోటిస్తామో ప్రభువు సన్నిధి మనతో ఉంటుంది. ఆశీర్వాదము అనేది మనం పొందుకోవడానికి ప్రభువు కనికరము చూపుతాడు. అట్టి కృప ఈ దినములలో ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, ఈ దినము దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని వినడానికి మన హృదయాలు సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 10వ చరణం. నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను. ప్రార్థన.
ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీ పాదాల కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యము మీ కనికరము మమ్ములను ఎంతగానో బలపరుస్తున్నది. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినము వాక్యము వింటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి, కనికరము చూపండి, కృప అనుగ్రహించండి. కుటుంబాలలో చక్కని సమాధానం అనుగ్రహించండి. క్రిస్మస్ సమయాలు గనుక ఏ బిడ్డల జీవితాలలో ఎలాంటి దుఃఖము లేకుండా ఆనందము కలిగి ఉండేటట్లుగా కనికరము చూపండి. ఎంతోమంది బిడ్డలు వారికున్న పరిస్థితులను బట్టి కృంగిపోయున్నారు. అట్టి వారిని లేవనెత్తండి. ఇమ్మానుయేలుగా మీరు తోడయ్యుండి ఆదరణ దయచేయండి. ఎన్నో కుటుంబాలలో సమస్యల వల్ల లేక వారికి జరిగిన ఆపదల వల్ల కన్నీరు కారుస్తూ వేదన చెందుతున్నారు. అట్టి కుటుంబాలకు నెమ్మదిని దయచేయండి. ఓదార్పు అనుగ్రహించి కృపతో నింపండి. ప్రతి బిడ్డ ఆత్మ సంబంధముగా మీలో చక్కగా ఎదిగి ఫలించే గొప్ప కృప అనుగ్రహించుమని, రక్షణ పొందక నశించిపోవు ప్రతి బిడ్డ రక్షించబడునట్లుగా కనికరము చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మనము చదువుకున్న లేఖన గ్రంథములో నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను అని దావీదు భక్తుడు తనకున్న బలహీనతలను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. నా గుండె కొట్టుకొనుచున్నది అంటే దాని అర్థం, ప్రభువు మనిషి బ్రతకడానికి గుండెను ఏర్పరిచాడు. అది నిత్యము కొట్టుకుంటూ ఉంటుంది. అయితే అది ఆగిపోతే మానవుడు మరణించినట్లే. కానీ అది కొట్టుకునే రీతి కన్నా ఎక్కువ కొట్టుకోవడం అనేది కొందరిలో చూస్తాం. అది వేదన, అది బాధ. దేవుడు నియమించిన దానికన్నా ఎక్కువ కొట్టుకోవడాన్ని భయము అంటారు. దావీదు పరిస్థితి అదే. నా గుండె కొట్టుకొనుచున్నది అంటే దావీదు ఆందోళనలో ఉన్నాడు. దావీదు బలహీనుడయ్యాడు. నా బలము నన్ను విడిచిపోయింది అన్నాడు. అంటే ఆరోగ్యం క్షీణించింది, కనుదృష్టి కూడా తగ్గిపోయింది. దేవుని పిల్లలుగా యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 5-6 వచనములు మనం చదువుతున్నప్పుడు, ప్రతివాని గుండె బలహీనమాయనని, ప్రతివాడు అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత లేకుండా ఉన్నాడని యెషయా భక్తుని ద్వారా దేవుడు మాట్లాడాడు. అంటే ప్రతి మనిషి జీవితంలో అనారోగ్యత అనేది ఏర్పడింది. ప్రతి మనుషుడు శారీరకంగా బలహీనుడయ్యాడు. నిజమే, పూర్వదినాలలో ఏమి తిన్నా మంచీళ్లు తాగినా ఆరోగ్యవంతులుగా ఉండేవారు. అప్పటి ఆహారములో కల్మషము లేదు. కానీ ఇప్పుడు ఆహారములో అన్నీ కల్తీలే. దానిని బట్టి మనుషుడు తినే తిండి వల్ల శారీరకంగా బలహీనుడైపోతున్నాడు. మనుషుడు అనారోగ్యం పాలైపోతున్నాడు. ఈ రోజున ఎవరిని చూచినా షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ అని, లేక ఏవేవో క్రొత్త క్రొత్త వ్యాధులు చెబుతా ఉన్నారు. దేవుని పిల్లలుగా మన దేహాన్ని ప్రభు ఇచ్చిన ఆయుష్కాలం వరకు కాపాడుకోవడం అనేది ఎంతో ప్రాముఖ్యం. కారణం, మన దేహము దేవుని ఆలయం. మన దేహముతో దేవునిని మనము స్తుతించాలి. మన దేహముతో దేవునిని మహిమపరచాలి. అందును బట్టి మన దేహం విషయములో అనగా ఆరోగ్య విషయములో జాగ్రత్తలు కలిగి ఉండడం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. దేహం ఎంత బాగుంటే మనిషి ఆరోగ్యకరముగా ఉన్నాడు అని మనం అంచనా వేస్తాం. అయితే దేవుని పిల్లలుగా ఒక రోజున ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టాలి. ఇది ఆరోగ్యముగా ఉన్నా లేకపోయినా ఒక రోజున ఇది మట్టి పాలైపోతుంది. మనలో ఉన్న అంతరంగ పురుషుడు ప్రాముఖ్యమైనవాడు. దేవుని లేఖనములో అపోస్తులుడైన పౌలు గారు కొరింథీలకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనములో మాట్లాడుతూ, మేము అధైర్యపడము, మా యొక్క బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు అంటాడు. శరీరం ఒకవేళ బలహీనమైన, మనకున్న ఆరోగ్యం క్షీణించిన, మనకున్న అందమైనటువంటి వర్చస్సు ఒకవేళ క్షీణించిన, ఏది జరిగినా పర్వాలేదు. కానీ ఆత్మలో మనము బలహీనులము కాకూడదు. అంతరంగ పురుషుడు దినదినము కూడా నూతన పరచబడుతూ పెండ్లి కుమార్తె స్వారూప్యములోనికి రావాలి. అంటే అంతరంగ పురుషుడు క్రొత్తగా జన్మించిన దగ్గర నుండి విశ్వాసి ప్రార్థన ఎందును, వాక్యమందును, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసమందును, పరిశుద్ధుల సహవాసమందును ఎదగడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే పరిశుద్ధుల సహవాసం, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, వాక్యపు సహవాసం, ప్రార్థనా జీవితము ఉందో ఆ విశ్వాసి అంతకంతకు వర్ధిల్లుతూ ఎదుగుతూ ఉంటారు. నేటి కాలములో ప్రార్థనకు సమయం ఇవ్వలేకపోతూ ఉన్నారు. వాక్య ధ్యానానికి కూడా సమయం సరిపోవటం లేదు. ప్రార్థనకు సమయం ఇస్తేనే పరిశుద్ధాత్మ దేవునికి మనము చోటిచ్చినట్టు అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనతో సావాసం చేయాలి అంటే ప్రార్థనలో ఏకాగ్రతగా మనము గడపాలి. వాక్య ధ్యానం చేయాలి అని అంటే మనము ఖచ్చితముగా కొంత ఏకాంత సమయాన్ని గడపాలి. పరిశుద్ధుల సహవాసం చేయాలి అంటే ఖచ్చితముగా దేవుని యొక్క సహవాసానికి, మందిరానికి వెళ్ళాలి. నేటి దినాలలో మన యొక్క కార్యక్రమాలు ఎంతగానో ఎక్కువైపోయి ఇవి చెయ్యలేక బలహీనమవుతున్నాం. దేవుని పిల్లలుగా ఆలోచించండి. ఈ మధ్యన ఒక యవనస్తుడు నాతో మాట్లాడుతూ, చాలా బిజీ అయిపోయానన్నా, ఉదయం ఒక మీటింగు, సాయంత్రం ఒక మీటింగు, రాత్రి ఒక మీటింగు, రెస్ట్ లేకుండా దేవుడు వాడుకుంటున్నాడు అన్నాడు. నేను నవ్వి, దేవుడు వాడుకుంటున్నాడా, నువ్వే వాడబడుతున్నావా అని అడిగాను. అదేంటి అన్నాడు. దేవుడు వాడుకుంటున్నాడు అంటున్నావు, ఖాళీయే లేదు అంటున్నావు, మరి దేవునితో సహవాసం ఎప్పుడు చేస్తున్నావు? నువ్వు రోజుకి ఎంత ప్రార్థన చేస్తున్నావు? ఎన్ని గంటల వాక్యాన్ని పారాయణం చేస్తున్నావు అనంటే ప్రార్థనకు సమయం ఎక్కడదన్నా అన్నాడు. మరి ప్రార్థనకు సమయం లేని వాణ్ణి దేవుడు ఎలా వాడుకుంటాడు అంటే నీకు నువ్వుగానే వాడబడుతున్నావంతే. ఈ రోజున చాలామంది ఇదే పరిస్థితి. దేవుడు వాడుకుంటున్నారు అనుకుంటున్నారు. దేవుడు వాడుకోవాలి అంటే నీవు ఆయనతో సహవాసం చేయాలి కదా. ప్రార్థనకే సమయం లేని నీకు దేవునితో సావాసం లేనట్టేగా. ఆలోచించండి. ఈ రోజున మనం బలహీనలమైపోవడానికి, ఆత్మీయ స్థితిలో త్రుట్టిల్లిపోవడానికి, ఆత్మీయతలో పడిపోవడానికి గల కారణాలు ఏమిటి? మన ఆత్మీయ జీవితములో మనం ఎంతగా ఎదుగుతున్నాము? మన బలము ఆత్మ సంబంధమైనదై ఉండాలి. ఇదే దావీదు భక్తుడు 18వ కీర్తనలో యెహోవా నా బలమా అని మాట్లాడాడు. అంటే నా బలము నన్ను విడిచిపోయెను అంటే శరీరీత్యా ఆరోగ్యమే కాదు సుమా, ప్రభువు కూడా విడిచిపోయాడు అని అర్థం. దేవుని పిల్లలుగా దేవుని కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యము చేత మమ్ములను ప్రేమించి ఎంతగానో మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున నీ పిల్లలుగా మమ్ములను ఆశీర్వదించి బలపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.